అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ న్యూస్. దేవుడికి అపచారం జరిగితే ఊరుకుంటామా? పవన్ ఏపీ. తనను వ్యక్తిగతంగా హేళన చేసినా ఎన్నడూ స్పందించలేదని డిప్యూటీ సీఎం పవన్ అన్నారు. అలా అని సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వరుడికి అపచారం జరిగితే ఊరుకుంటామా అని ప్రశ్నించారు. అన్ని రాజకీయాల కోసమేనా ఇలాంటి సభలో మాట్లాడతానని అనుకోలేదు. పదకొండు సీట్లకు ప్రజలు పరిమితం చేసిన వైసీపీ నేతలకు బుద్ధి రాలేదు. ఇది సినిమా రాజకీయ సమయం కాదు, భగవంతుడి సమయం అని వ్యాఖ్యానించారు. సుప్రీం ఆదేశాలను స్వాగతిస్తున్నా సత్యమేవ జయతే చంద్రబాబు. తిరుపతి లడ్డూ కల్తీ వ్యవహారంపై సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను స్వాగతిస్తున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కల్తీ జరిగిందో లేదో దర్యాప్తు చేసేందుకు సుప్రీంకోర్టు సీబీఐ, ఏపీ పోలీసులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ అధికారులతో కూడిన సిట్ను ఏర్పాటు చేసింది. సత్యమేవ జయతే, ఓం నమో వెంకటేశాయ అని ట్వీట్ చేశారు. సోదరి నిఖత్ జరీను శుభాకాంక్షలు సీఎం రేవంత్. ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్ నిఖత్ జర్కి జరీన్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఆమెకు డీఎస్పీ ఉద్యోగాన్ని ఇచ్చింది. తాజాగా ఆమెకు రేవంత్ లాఠీని బహుకరించారు. పేదరికాన్ని జయించి సమానత్వాన్ని సాధించి విశ్వక్రీడా వేదికపై తెలంగాణ కీర్తి పతాకను ఎగరవేసి నేడు ప్రజాప్రభుత్వంలో డీఎస్పీగా నియమితులైన సోదరి నిఖత్ జరీనాకు హార్దిక శుభాకాంక్షలు అని పేర్కొన్నారు. నాగార్జునపై తీన్మార్ మల్లన్న ఫైర్. అక్కినేని నాగార్జునపై కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫైర్ అయ్యారు. మంత్రి కొండా సురేఖపై నాగార్జున పరువు నష్టం దావా వేయడంపై మల్లన్న స్పందించారు. నాగార్జున, నువ్వు ఒక మహిళా మంత్రిపై కాలు దువ్వుతున్నావు కదా, దువ్వు. ఒక బీసీ మహిళా మంత్రి ఉంటే మీరంతా కలిసి ఆమెను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, చూస్తాం అది కూడా అని అన్నారు. ఎన్ కన్వెన్షన్ విషయాన్ని కూడా మల్లన్న ప్రస్తావించారు. నిరుద్యోగ రోగం వ్యాప్తి చేసిన బీజేపీ రాహుల్ గాంధీ. బీజేపీ వ్యాప్తి చేసిన నిరుద్యోగ రోగం హర్యానా భద్రత, యువత భవిష్యత్తును ప్రమాదంలో పడేసిందని ఎల్ఓపి రాహుల్ గాంధీ విమర్శించారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబ అభివృద్ధి, ఉపాధికి కాంగ్రెస్ గ్యారంటీ ఇస్తుందన్నారు. ఉపాధి కల్పించే ప్రతి వ్యవస్థను బీజేపీ నాశనం చేసిందని ఆరోపించారు. విజయ సంకల్ప యాత్రలో కొందరు మహిళలతో మాట్లాడిన వీడియోను ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. వారు ప్రేమతో రోటీలు పెట్టి రాష్ట్ర సమస్యలను వివరించారన్నారు. మోదీ డైరెక్షన్లో పవన్ నటన షర్మిల. ఏపీ వైజాగ్ స్టీల్ ప్లాంట్పై బీజేపీ చిల్లర రాజకీయాలు చేస్తోందని పీసీసీ చీఫ్ వైఎస్ వైఎస్ షర్మిల విమర్శించారు. దీనిపై త్వరలోనే అఖిలపక్షంతో కలిసి సీఎం చంద్రబాబును కలుస్తానని చెప్పారు. ప్రధాని మోదీ డైరెక్షన్లో పవన్ కళ్యాణ్ నటిస్తున్నారు. రాహుల్ గాంధీని విమర్శించే స్థాయి పవన్కు లేదు. లడ్డు వ్యవహారంపై స్పెషల్ సిట్ను ఆహ్వానిస్తున్నాం. నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాలి అని ఆమె డిమాండ్ చేశారు. పవన్ కళ్యాణ్ ప్రకాష్ రాజ్ పరోక్ష ట్వీట్. నటుడు ప్రకాష్ రాజ్ మరోసారి పవన్ కళ్యాణ్ను ఉద్దేశిస్తూ పరోక్షంగా ట్వీట్ చేశారు. సనాతన ధర్మ రక్షణలో మీరుండండి, సమాజ రక్షణలో మేముంటాం, జస్ట్ ఆస్కింగ్ అని ట్వీట్లో పేర్కొన్నారు. నిన్న వారాహి డిక్లరేషన్ సందర్భంగా సనాతన ధర్మం గురించి A P deputy C M Pawan Kalyan మాట్లాడిన విషయం తెలిసిందే. ఆ సందర్భంగా నేను పెద్ద సనాతన హిందూనని ప్రకటి పవన్ ప్రకటించారు.
చంద్రబాబు నిజస్వరూపం బయటపడింది: జగన్. ఏపీ తిరుమల లడ్డు విషయంలో సీఎం చంద్రబాబు నిజస్వరూపాన్ని సుప్రీంకోర్టు ఈ రోజు ఎత్తిచూపిందని వైసీపీ చీఫ్ నేత జగన్ అన్నారు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మత విశ్వాసాలను రాజకీయ దుర్బుద్ధితో రెచ్చగొడుతున్నారని సుప్రీంకోర్టు అర్థం చేసుకుంది. అందుకే దేవుడిని రాజకీయాల్లోకి లాగొద్దని, పొలిటికల్ డ్రామాలు చేయొద్దని గట్టిగా స్పందించింది అని మీడియా సమావేశంలో జగన్ వ్యాఖ్యానించారు. రేవంత్ మొనగాడు కాదు, మోసగాడు: హరీష్. టీజీ దేవుళ్లపై ఓట్లు వేసి మాట తప్పిన సీఎం రేవంత్ మొనగాడు కాదు, మోసగాడని బీఆర్ఎస్ మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. కుంటి సాకుతో రుణమాఫీ ఎగ్గొట్టి ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేశారని దుయ్యబట్టారు. దసరాలోపు రైతుబంధు పడకపోతే వదిలే ప్రసక్తే లేదని హెచ్చరించారు. హైడ్రా పేరుతో పేదల ఇళ్లు కూల్చే హక్కు ఎవరిచ్చారని ప్రశ్నించారు. దసరా తర్వాత రాహుల్ గాంధీ ఇంటిని ముట్టడిస్తామని అన్నారు. హర్షసాయిపై బాధితురాలు మరో ఫిర్యాదు. ఏపీ తను తనను యూట్యూబర్ హర్షసాయి మోసం చేశాడని ఫిర్యాదు చేసిన యువతి మరోసారి నార్సింగి పోలీసులను ఆశ్రయించారు. హర్షసాయి తనపై సోషల్ మీడియాలో కావాలని ట్రోలింగ్ చేయిస్తున్నాడని ఆమె ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్లను పోలీసులకు సమర్పించారు. ట్రోలింగ్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. కాగా ఇప్పటికే హర్షసాయిపై అత్యాచారం కేసు నమోదైంది. పరారీలో ఉన్న అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు. IPL వీరిని ఫ్రాంచైజీలు ఎప్పుడూ వదల్లేదు. ఐపీఎల్లో ఇప్పటివరకు ఐదుగురు ప్లేయర్లను ఫ్రాంచైజీలు ఎప్పుడూ వదులుకోలేదు. వీరిలో Mahendra Singh Dhoni C S K, Virat Kohli R C B, Sachin Tendulkar Mumbai Indians, Sunil Narine K K R, Rishabh Pant D C అన్నారు. వీరిలో డీసీ ఉన్నారు. వీరిలో ధోని మినహా అందరూ ఒకే జట్టుకు ఆడారు. IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్కు కూడా ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న జట్లకే ఆడతారని అంచనా. వీరి రిటెన్షన్లపై ఆయా ఫ్రాంచైజీలు ఓ నిర్ణయానికి వచ్చినట్లు టాక్. తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు. టీజీ హైడ్రా కూల్చివేతలను వెంటనే నిలిపివేయాలంటూ కేఏ పాల్ చేసిన పిటిషన్ను హైకోర్టు విచారించింది. కూల్చివేతలను ఇప్పటికిప్పుడు నిలిపివేయలేమంది. పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వం హైడ్రాకు నోటీసులు ఇచ్చింది. పిటిషన్లో జీవో నైన్టీ నైన్పై స్టే విధించాలని, కూల్చివేతలకు ముప్పై రోజుల ముందే నోటీసులు ఇవ్వాలని, హైడ్రాకు చట్టబద్ధత కల్పించాకే కూల్చివేతలు చేపట్టాలని పాల్ కోరారు. తదుపరి విచారణ ఈ నెల పద్నాలుగున జరగనుంది.